సాధు సుందర్ సింగ్ గారు సిక్కు కులంలో నుంచి రక్షించబడి దేవుని కొరకు బ్రతుకుతున్న దినాల్లో సిక్కు కులానికి చెందిన చాలామంది సాధు సుందర్ సింగ్ గారిని ట్రాక్ తప్పించాలని, దేవునిలో నుంచి దూరం చేయాలని, దేవుని సేవకు దూరం చేయాలని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశారు. ఆ చేసిన ప్రయత్నాల్లో ఒక ప్రయత్నం ఏంటో తెలుసా? సాధు సుందర్ సింగ్ గారు దేవుని నమ్ముకోక మునుపు ఒక అమ్మాయిని వివాహం చేసుకుందాం అనుకున్నారట. ఒక అమ్మాయిని ప్రేమించాడట.
దేవుడు దర్శించాడు, పూర్తిగా దేవుని వైపు వచ్చాడు. ఆ దినాల్లో
ఓ రోజు సాధు సుందర్ సింగ్ గారు పార్కులో ఉన్నప్పుడు, ఏదో ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిలో పార్కులో ఉన్నప్పుడు, ఈ విరోధులంతా ఆ అమ్మాయిని బాగా డెకరేట్ చేసి, అందంగా అలంకరించి, అందంగా ముస్తాబు చేసి తాను శోధించబడేటట్లుగా ఈ అమ్మాయిని ఆయన దగ్గరికి పంపించారట. ఈ అమ్మాయి ఏడ్చుకుంటా, సుందర్ నన్ను మర్చిపోయావా? నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. సుందర్ నన్ను ప్రేమించావు కదా, నన్ను మర్చిపోయావని ఆ సుందర్ సింగ్ దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఒక ఆడపిల్ల ఎదుటివాడిని శోధించడానికి ఏమేం చేయాలో అన్ని ప్రయత్నాలు చేసిందట. సుందర్ సింగ్ గారు మెల్లిగా తలపైకెత్తి, అమ్మా నా హృదయంలో ఒక్కరికి చోటిచ్చా. అవును, ఆ చోటు నాదే కదా, నన్నే కదా నువ్వు అంత ప్రేమించింది, అప్పుడే నువ్వు నన్ను మర్చిపోయావా? లేదు లేదు, నా హృదయంలో ఒక్కరికే చోటిచ్చా, ఆ ఒక్కడే నా ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తుకు తప్ప నా హృదయంలో ఇంకొకరికి నేను చోటివ్వను. అయ్యో, మూడు సంవత్సరాలు మనం ప్రేమించుకున్నామే, ప్రాణానికి ప్రాణం అనుకున్నామే, ఇలా ఎట్లా నువ్వు మర్చిపోతావు? నా హృదయం యేసుకు మాత్రమే ప్రతిష్ఠించ, ఇంకెన్నడూ నా దరిదాపులకు రావద్దు, అసహించుకుంటా. బిడ్డలారా, ఇంత స్థిరబుద్ధి కలిగి ఎలా బ్రతకగలిగాడు? ఒక అమ్మాయి తను ఎదుర్కొచ్చి, ఒక అమ్మాయి తనను ప్రేరేపించి, పూర్వ పూర్వకాలపు జ్ఞాపకాలు వెంటాడుతాయి కదా, ఎంతో కొంత శోధించబడతాడు కదా, అంత ఖచ్చితంగా ఎలా నిలవబడగలిగాడో తెలుసా? స్థిరబుద్ధి. తమ్ముడు, ఆ స్థిరబుద్ధి నీకుందా? దేనికి టెంప్ట్ కాకుండా, కొన్ని దురాశలు నీ కళ్ళ ముందుండి నిన్ను పురికొల్పేటట్లుగా కనపడుతున్నా, దేనికి చెదిలిపోకుండా, దేనికి కదిలిపోకుండా నిశ్చలంగా ఉండే స్థిరబుద్ధి నువ్వు కలిగి బ్రతికితే, ఇలాంటి స్థిరబుద్ధి నిన్ను శ్రేష్టమైన స్థానంలో నిలవబెడుతుంది.